ఈరోజు విజయవాడ నగరంలో జనసేన పార్టీ నాలుగో విడత క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం రాష్ట్రం మొత్తం జరుగుతుందండి. ఈ నెల 18వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు ఈ కార్యక్రమం జరుగును. ఇది ఒక పండుగ వాతావరణ రూపంలో జరుగుతుంది. ముఖ్యంగా యువతకు చాలా ఉపయోగకరమైంది. యువతను రాజకీయాల్లో రావడానికి దీన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు సభ్యత్వం తీసుకుంటే చాలా భవిష్యత్తులో పార్టీలో అవకాశాలు కూడా ఉంటుంది. ఈ సభ్యత్వానికి కావాల్సిన ప్రూఫ్స్ ఏంటంటే photo, Aadhaar card, nominee Aadhaar card, 500 రూపాయలు, మొబైల్ నెంబర్ కావాలి. దీంతో పాటు ఈ సభ్యత్వం చేసుకోవడం వల్ల ఇన్సూరెన్స్ వస్తుంది. ఈ ఇన్సూరెన్స్ అనే పాటికల్లా 5 లక్షల రూపాయల ప్రమాద బీమా, అంటే యాక్సిడెంట్ రూపేణా ఎవరన్నా మరణిస్తే వాళ్ళకి 5 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవుతుంది. దాంతోపాటు ఆసుపత్రి పాలైతే, యాక్సిడెంట్ రూపేణా ఆసుపత్రి పాలైతే 50,000 రూపాయల వరకు ఆ ఆసుపత్రి ఖర్చుల కింద నిమిత్తం వస్తుంది. దీంతో పాటు ఏంటంటే పార్టీలో ఏర్పడే కమిటీల్లో అవకాశం కూడా లభిస్తుంది. ఇది దాంతోపాటు ఫర్దర్గా పార్టీ కార్యాచరణలో నామినేటెడ్ పోస్టులైన అవకాశాలను అలాంటివి కూడా కల్పించడం జరుగుతుంది పార్టీలో. పవన్ కళ్యాణ్ గారు నా శ్రేయస్సే జనసేన శ్రేయస్సు అని పవన్ కళ్యాణ్ గారు జనసేనకుల శ్రేయస్సే నా శ్రేయస్సు అనే కార్యాచరణలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇది రాష్ట్రం మొత్తం బాగా భారీ ఎత్తున ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎక్కడ చూసినా పలానా ఏరియాల్లో ఎక్కడ అవకాశాలు ఉంటే అక్కడ టెంట్లేసి మా జన సైనికులు ఈ కార్యక్రమ నమోదాన్ని చేస్తున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని యువత, పనులు చేసుకునేవారు, కూలీ పని చేసుకునే ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని నేను జనసేన పార్టీ తరఫున తెలియజేస్తున్నాను.